శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? మరి బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అమ్మ దయతో. మీరందరూ కూడా బాగుండాలని, బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ బుజ్జి తల్లిని చక్కగా పూజించేసుకున్నానన్నమాట. మళ్ళీ ఈరోజు మీ బుర్రలు తిందామని వచ్చేసాము. నన్ను అమ్మను భరించేయండి కొంచెం సేపు. మరి అమ్మేమో ఇదిగో ఇలా రెడీ అయ్యింది చిన్న పిల్లలాగా. ఈరోజు అమ్మకి కుమారి పూజ చేశానన్నమాట. బుజ్జి తల్లికి ఒక చిన్న పాపను తీసుకొచ్చి కుమారి పూజ చేశాను. బంగారు తల్లిని, ఈ తల్లినేమో ఇలా రెడీ చేసేసాను చక్కగా. ఇదిగో బుట్ట బొమ్మలాగా రెడీ అయిపోయి అమ్మ ఇలా కూర్చున్నారు. చక్కగా నిండుగా ఉంది కదా. నగలన్నీ ముందువే పెట్టేశానులేండి, ఏవి కొత్తదేమి కొనలేదు. కానీ ఇదిగో ఇలాగేమో జడగంటలు వేసేసి ఆ విరజాజులు అనేవి ఉంటాయి కదా, ఆ విరజాజులు మాత్రం అలాగ కట్టేసి కనకాంబరాలు వేసి చుట్టేశాను. ఇదిగో అమ్మకేమో బుట్ట జాకెట్ కుట్టానన్నమాట. చిన్న పిల్ల కదా బుజ్జి తల్లి, అందుకని చెప్పేసి ఇలా చిన్న జాకెట్ కుట్టేశాను. ఎందుకో ఇలా కుట్టానన్నమాట. బంగారు తల్లికి చిన్న పిల్లగా అమ్మని రెడీ చేసేసి కుమారి పూజ చేసుకున్నాను. ఈరోజు రెండో రోజు చెయ్యాలని అనిపించింది అన్నమాట. మనం చెయ్యాలనుకుంటే పూజ అమ్మకి ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంగా చెయ్యొచ్చు. కానీ నేను మళ్ళీ ఎక్కడైనా తప్పులు చేస్తానేమో అని చెప్పి ఇంకా నేను ఏదో వచ్చినంతట్లో నాకు ఉన్న నగలనే అలా తిప్పి తిప్పి ఉన్న వాటితోనే అమ్మని అలా అలంకరించుకుని పూజ చేసుకుంటున్నాను అన్నమాట. బంగారు తల్లి ఏమనుకోక తల్లి అని చెప్పి బుజ్జి తల్లికి అలా బుజ్జగించుకుంటూ దిష్టిలు తీసేస్తాను. నా బంగారు తల్లికి నిండుగా ఉంది. పాతవే పెట్టిందని అనుకోకుండా అమ్మ చక్కగా అలంకరించుకుంటుందిలేండి. అలా మా ఇద్దరికి అలా అండర్స్టాండింగ్ అలా సరిపోయిందన్నమాట. చూడండి ఎంత బాగుందో కదా, చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది. ఎప్పుడు చెప్తూనే ఉంటాను కదా నేను. అది ఇదేమో పరికిణి ఇలా కుట్టేశాను, మా వారు ఇలా నేసి ఇచ్చారనమాట. అంటే ఇది చీర కాదు, ఒక 2 మీటర్ల క్లాత్ అలా ఉందన్నమాట. దానికి ప్రింటింగ్ వేయించేసి సరైన పరికిణిలాగా కట్టేశాను. అలా అలా తయారైపోయి ఇదిగో మీ ముందు ఇలా ఉందన్నమాట. ఈ కుమారి పూజ కూడా చేసేటప్పుడు మా అన్నయ్య మంత్రాలు చదివారు, ఒక వీడియో ఇచ్చారన్నమాట నాకు. ఆ మంత్రాలు చాలా బాగా మా అన్నయ్య చదువుతారని చెప్పేసి ఈ వీడియోలో ఆ మంత్రాలు పెట్టానన్నమాట. మా అన్నయ్య చదివింది అది కుమారి పూజలో. ఇదిగో పాప తీసుకొచ్చాను చక్కగా పాదసేవ చేసుకుంటూ బుజ్జి తల్లికి నమస్కారం చేసుకుని కాళ్ళు కడుక్కొని అన్నీ చేశానన్నమాట. ఇక మా అన్నయ్య మంత్రాలు చదువుతూ ఉంటారు, అది నేను ఇందులో పెట్టానన్నమాట.
ఓం లక్ష్మీం క్షీరసముద్రాతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధివిభవ బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతీం శ్రీర్లక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. వరాంకుశోపాశమపీతముద్రాంగరైర్వహం దీంగబలాసనస్తాం బాలార్కకోటిప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం తాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. శ్రీ మహాలక్ష్మి మహాకాళీ మహాసరస్వతీ దేవత సమేత వేదమాత మహాగాయత్రీ దేవ్యై నమః. శరన్నవరాత్రి సమయేన ప్రథమ దివసే హరిద్రాచూర్ణ కుంకుమార్చన పూజాం సమర్పయామి. ఓం వేదాహమేదం పురుషం మహంతం ఆదిత్యవర్ణం తమస్తు వారే సర్వాణి రూపాన్ని విచిత్య ధీరः నామాని కృత్వా భవతిన్యదాస్తే. ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరేభ్యः సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యः. సమ్రాజం చ విరాజం చ విశ్రీర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్యామికే దయామాసకం దృదావసే. సంతతశ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. వేదమాత మహాగాయత్రీ దేవ్యై నమః. శరన్నవరాత్రి మహోత్సవాహం గత్వేన ప్రథమ దివసే ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి. నిత్యశ్రీరస్తూంచ మంగళాని భవంతు. నీరాజనం మమ ధారయామి. నమస్కరోమి. నమ పార్వతీపదే హర హర మహాదేవ శంభోం హర. నమ పార్వతీపదే హర హర మహాదేవ శంభోం హర. నమ పార్వతీపదే హర హర మహాదేవ శంభోం హర.